ప్రైజ్ the lord అండి. ఈ సందేశాన్ని పూర్తిగా వినండి, ఆశీర్వదించబడండి.
నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటుని. దావీదు రాసిన ఈ కీర్తన, నా నాలుకతో పాపము చేయకుండానట్లు అనే మాట మనం మైండ్లో పెట్టుకోవాలి, మన ఆలోచనలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు కూడా మనకు నాలుకతో పని ఉంటుంది. హల్లెలూయా. ఈ నాలుకతో పని ఉంటుంది కాబట్టి ఏది పడితే అది మాట్లాడడానికి లేదండి. మనకు తెలియకుండానే నాలుక మరి అనేకమైనటువంటి విషయాలను పలుకుతూ ఉంది. మంచి విషయాలు పలుకుతుంది, చెడ్డ విషయాలు పలుకుతుంది. ఈ నాలుక ద్వారానే బయటికి మాట అనేది విడుదలవుతుంది. చూడండి, మనకు మాటలు మాట్లాడడం చాలా వచ్చు, మాట్లాడడం చాలా వచ్చు, చాలా టాలెంట్ నాకు ఉంది, జ్ఞానం నాకు ఉంది. అయినప్పటికీ నాలుక లేకపోతే నేను మాట్లాడగలనా? మాట్లాడలేను. మనం చూస్తూ ఉంటాం, టీవీలో మూగ వార్తలు వస్తూ ఉంటాయి. ఆ మూగ వార్తలు సైగలతో చెప్తారు, నోటితో చెప్పరు, చేతులతో చూపిస్తారు, ఇలా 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 చేతులతో చూపిస్తారు. ఆ మూగ వార్తలు మనం అందరం అర్థం చేసుకుంటామా? చేసుకోము. కొంతమంది మాత్రమే ఆ మూగ వార్తలను అర్థం చేసుకుంటారు. కాబట్టి నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, నాలుకతో పలికే ప్రతి మాట ప్రతి మాట అది దైవికమైనటువంటి మాటగా మనకు ఉండాలి. ప్రభు అంటాడు కదా, మీ మాటలు ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉండాలి. మన నోట నుండి వచ్చే మాటలు కృపాసహితంగా ఒకరికి మేలు చేసే మాటలుగా ఉండాలి, కానీ కీడు చేసే మాటలుగా ఉండొద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన మార్గములు చక్కగా ఉన్నప్పుడు మన నాలుక కూడా చక్కగా పలుకుతారు. హల్లెలూయా. మన మార్గములు వంకర టింకరగా ఉన్నాయనుకోండి, మన నాలుక కూడా వంకర టింకరగా వెళ్ళిపోతూ ఉంటారు. ఉదాహరణకు నేను ఒక దొంగను, నేను ఒక దొంగను నేను దొంగతనాలకు బాగా అలవాటు పడిపోయాను. నా నాలుక మంచి మాటలు పలకమంటే ఎలా పలుకుతాది? ఎందుకంటే నా మార్గములన్నీ వంకర టింకరగా ఉన్నాయి, అక్రమమైనటువంటి మార్గాలు ఉన్నాయి, మోసపూరితమైనటువంటి మార్గాలు ఉన్నాయి, చెడు మార్గాలు నాలో ఉన్నాయి. ఇంకా నా నాలుకతో మంచి మాట పలకమంటే నా నాలుక పలకగలదా? పలకదు. ప్రభు అంటాడు కదా, నీ హృదయంలో ఉన్నదానిని బట్టే నీ నోరు మాట్లాడును. కాబట్టి మనం చేసే క్రియలన్నీ కూడా మన హృదయంలో ఒక ముద్రగా ఉంటాయి. అవి మనం మాటలు పలికినప్పుడు అవి నాలుక ద్వారా బయటికి వస్తాయి. కాబట్టి మన మార్గములు సరైనవిగా ఉంటే మన నాలుక సరైనవిగా మాట్లాడతారు. ఉదాహరణకు ఒక వ్యక్తితో నేను ప్రేమగా ఉన్నాను, అతన్ని నేను ప్రేమిస్తున్నాను, అతడు నాకు చాలా మంచివాడు, అతనితో నా మాటలు ఎలా ఉంటాయి? చాలా చక్కగా ఉంటాయి. ఒక వ్యక్తి మీద నేను పగ పెట్టుకున్నాను, అసూయ పెట్టుకున్నాను, అతడు నాకు ఎదురు పడినప్పుడు అతనితో నేను మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి? ఇవన్నీ మనకు అనుభవాలే. హల్లెలూయా. కాబట్టి మనము మన నోటితో పలికే మాటలు మరి ఏ విధంగా ఉన్నాయో మనము పరీక్షించుకోవాలి. ఒకవేళ నోటితో మాటలు వంకర టింకరగా వస్తున్నాయంటే, ఉదాహరణకు కీడు కలిగించే మాటలు. ఒక వ్యక్తి బయటికి వెళ్తున్నాడు అంటే నీ నాలుకతో నీకు నువ్వేం చెప్పాలా? నీకు శుభమవును గాక, దేవుడు నిన్ను దీవించును గాక అని నీ నాలుకతో నువ్వు పలకాలి. ఒకవేళ అట్లా పలకకుండా నువ్వు కీడు వచిస్తున్నావు అంటే, కీడు అంటే ఆ ఇంకా వెళ్తున్నావా, నీ పని అవుతుందని నాకు నమ్మకం ఏమీ లేదు, నీ పని జరుగుద్దో జరగదో, నీ పని కాదు, నీ పని ఫెయిల్ అయిపోతుంది. ఇదంటే ఏంటి? ఇది కీడును పలికే మాటలు. అంటే నీ హృదయంలో ఉన్నది కాబట్టి నీ నోటి నుండి వస్తా ఉంది. కాబట్టి దావీదు అలా అంటలేడు, తన మార్గములన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. తన నాలుకతో ఎలాంటి పాపము, ఎలాంటి కీడు కరమైనటువంటి మాటలు మాట్లాడడం లేదు. మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. మనం వేసే అడుగు ఇది దేవునికి ఇష్టకరంగా ఉందా, దేవునికి యోగ్యంగా ఉందా, దేవుడు నా నా అడుగులయందు నా మార్గములయందు సంతోషిస్తున్నాడా లేదా అనేది మనము ఒకటికి పదిసార్లు ఒకటికి పదిసార్లు మనం ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ నీకు ఆలోచన రాకపోతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడు. కన్నీటి ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడు. గంటలు గంటలుగా నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుడు సహాయం చేస్తాడు. మన మార్గములు మనకు తెలియకుండానే అడ్డదిడ్డంగా వెళ్ళిపోతూ ఉంటాయి. అడ్డదిడ్డంగా వెళ్ళిపోతున్నప్పటికీ మనం ఏమనుకుంటామంటే నేను సరైన మార్గంలోనే నడుస్తున్నాను అనుకుంటాం. దావీదు జీవితంలో జరిగింది. దావీదు దేవునికి హృదయానుసారుడు అయినప్పటికీ, దినమునకు ఏడు మార్లు ప్రభువును స్తుతించినప్పటికీ, మూడు సార్లు ప్రార్థించినప్పటికీ దావీదు అడుగులు తడబడ్డాయి, దావీదు మార్గములు చెడిపోయాయి.
ఒకానొక ఒకానొక సమయంలో దావీదు చూడకూడనిటువంటిది చూశాడు, చేయకూడని పాపము చేశాడు. తద్వారా దేవుని యొక్క కోపానికి లోనైపోయాడు. ఎవరు చూడలేదు, నేను పాపము చేశాను, చాలా తెలివిగా తప్పించుకున్నాను, అడ్డంగా ఉన్న వారిని హతమార్చాను, ఇంకా నన్ను ఎవరేమీ చేయలేరు అనుకున్నాడు. దావీదు జీవితంలో భక్తి ఉంది, భయం లేదు. ఈరోజు పాపం మన జీవితాల్లో ఏలుబడి చేయడానికి కారణం ఏంటో తెలుసా? భక్తి కాదు, భయం లేకపోవడం. దేవుని యందు భక్తి ఉండడం వేరు, భక్తి ఉండి భయం కలిగి ఉండడం వేరు. చాలా మందికి భక్తి ఉంటుంది, భయం ఉండదు. దావీదు జీవితంలో భక్తి ఉండి భయాన్ని విడిచిపెట్టి చేయకూడని కార్యాన్ని చేశాడు. దేవునికి కోపానికి లోయ లోనయ్యాడు. తన తన కుటుంబం వారే తనకు శత్రువులుగా మారిపోయారు. కాళ్లకు చెప్పులు లేకుండా గుట్టల తట్టు కొండల వైపు పరిగెడుతూ ఉన్నాడు. ఎందుకు ఆ దుర్గతి కలిగింది? గొర్రెలు మేపుకునే దావీదును దేవుడు రాజుగా అభిషేకించాడు తన ప్రజలకు. దావీదు ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టాడు. ఇవన్నీ మర్చిపోయి చేయరాని దుష్కార్యం చేశాడు, హంతకుడయ్యాడు, మోసగించాడు, పరుల సొమ్ము ఆశించాడు. తద్వారా దేవుని శిక్షకు లోనయ్యాడు. దేవుణ్ణి మనం ఎంత స్తుతించినా, మనం ఎంత ప్రార్థించినా, మనము కానీ పరిశుద్ధత కోల్పోతే దేవుడు విడిచిపెట్టడు. మనం కానీ పాపంలో పడితే దేవుడు విడిచిపెట్టడు. పాపానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆయన నీతిమంతుడైన దేవుడు. మా భక్తుడే కదా, నన్ను స్తుతిస్తాడు కదా, నన్ను ఆరాధిస్తాడు కదా అని చెప్పేసి నీ లెక్క నీకు ఇయ్యకుండా మాననే మానడు. పాపం వల్ల వచ్చు జీతం మరణం అని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి పాపానికి మూల్యం చెల్లించవలసి ఉంది. అనేకమైన అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు ప్రభు తన విశేషమైన కృపా కనికరముల చొప్పున దేవుడు మనల్ని ఆకర్షించుకొని మనలను తన యొక్క పరిశుద్ధ రక్తంతో తల వెంట్రుక మొదలుకొని అరికాల వరకు పవిత్రపరిచి తన సొత్తుగా, తన బిడ్డగా చేసుకున్నాడు. నువ్వు పరిశుద్ధంగా జీవించడానికి ప్రభు కోరుకుంటున్నాడు. కానీ నువ్వు తిరిగి తిరిగి అదే పాపంలోకి, అంధకార కూపంలోకి నువ్వు వెళ్ళిపోతావంటే ప్రభు ఊరుకునే దేవుడు కాదు. దావీదును దేవుడు విడిచిపెట్టలేడు. కాబట్టి దావీదుకు శిక్ష కలిగింది. తర్వాత దేవుడు మరి దేవుడు దావీదును కనికరించాడు. అది వేరే విషయం. కాబట్టి తెలిసి తెలియక మనము బలహీనతల్లో పడిపోతా ఉంటాం. మన బలహీనతలను పడిపోతూ ఉంటాం కదా, ఇంకా ఎప్పుడు నేను ఇలాగే ఉంటానంటే దేవుడు ఒప్పుకునేవాడు కాదు. మనము బలహీనమైనను మన ప్రభు బలవంతుడైన వాడు. మనం బలవంతులుగా ఉండడానికి ప్రభు కోరుకుంటున్నాడు. బలవంతులుగా ఉండడానికంటే బాగా శరీరం పెంచుకొని ఆ బాగా మేకప్ చేసుకొని, మంచి షూ వేసుకొని, కళ్ళకద్దాలు పెట్టుకొని అటు ఇటు చూస్తూ మరి అలా ఉండడం కాదు. బలవంతులుగా ఉండడం అంటే మనం పాపమును చేయకుండా ఉండడమే. మరి దావీదేమంటుడు, నేను నాలుకతో పాపము చేయకూడనట్లు నా మార్గములను చూసుకుంటాను. నాలుక మన శరీరంలో ఉంచబడినటువంటి చిన్న అవయవమే, చిన్న అవయవమే అయినప్పటికీ ఘోరమైన పాపాలు చేపిస్తుంది. పౌలు గారు రాస్తూ ఈ మాట చెప్తాడు, అగ్ని చిన్నదే, చూడండి అగ్గిపుల్ల చిన్నదే, అగ్గిపుల్ల గీరి మనం వెయ్యి ఎకరాల అడవిలో ఇలా వేస్తే వెయ్యి ఎకరాల అడవి తగిలి తగలబడిపోతారు, వందల ఎకరాల అడవి తగిలబడిపోతారు. అగ్గిపుల్ల ఎంత ఉంటుంది? ఇంతే, అంత నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే మన శరీరంలో ఉంచబడిన ఈ నాలుక కూడా చిన్నదే అయినప్పటికీ ఇది సర్వ శరీరానికి మలినం కలగజేస్తారు. మనం ఏది పడితే అది మాట్లాడితే మన శరీరమే పాడైపోతారు. చాలా మంది ఈరోజు చూస్తూ ఉంటే కొట్లాట అయితే చాలు, గొడవ అయితే చాలు, ఇక నాలుకతో వచ్చి రాని మాటలు, బూతు మాటలు, కల్పించుకున్న మాటలు, పోగు చేసుకున్న మాటలు, గర్వపు మాటలు, అహంకారపు మాటలు, మోసకరమైనటువంటి మాటలు, కుట్రపూరితమైనటువంటి మాటలు, వేషధారణమైనటువంటి మాటలు, ఈ మాటలన్నీ కూడా తమ హృదయంలోకించి నాలుక ద్వారా వెళ్ళగక్కుతూ ఉంటారు. వీరేమనుకుంటారంటే నా మాటలకు వాడు హతము చేయబడతాడు, నా మాటలకు వాడు పతనమైపోతాడు, నా మాటలకు వాడు గతించిపోతాడు, కనబడనే కనబడని అనుకుంటారు. కానీ ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి, మన నోటితో పలికే మాట మనకే దోషంగా ఉంటుందండి. నా నాలుకతో నేను బూతు మాట్లాడితే అది నాకే భారంగా ఉంటుంది. నా నాలుకతో విడుదల చేసిన బూతు మాట అయినా చెడ్డ మాట అయినా అది ఏదైనా అది నాకే భారంగా ఉంటుంది, నా మీదనే దోషంగా ఉంటుంది. ఎవరు పలుకుతారో వారి మీద ఈ మాటలు భారంగా ఉంటాయి. హల్లెలూయా. అందుకే తద్వారా సమాధానం, శాంతి, సంతోషం సమస్తము కోల్పోతారు. హల్లెలూయా. ప్రభు అంటాడు, మిమ్మల్ని నిందించి అవమానించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికితే మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, మీ పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది అంటాడు. చూడండి, ప్రభువు ఏం చెప్తున్నాడు? ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా దూషించారా, ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అవమానపరిచారా, బాధ పెట్టారా, అయితే భయపడొద్దు. ప్రభు అంటున్నాడు, మీరు ధన్యులే. హల్లెలూయా.
అంతేకాని వారు మనం దూషిస్తున్నారని చెప్పేసి మనం దూషించడానికి లేదు. ప్రభు చెప్తున్నాడు, మిమ్మల్ని దూషించిన వారి కొరకు మీరు ప్రార్థన చేయండి, మీరు శపించకండి కానీ దీవించు అని చెప్తున్నాడు. మనం ఆ రీతిగా మనం ముందుకు అడుగులు వేసినట్లయితే, మన నాలుకతో మనం పాపము చేయకూడనట్లు మనం జాగ్రత్తగా చూసుకుంటే, మన మార్గములను సరైన విధంగా నడిపించుకుంటే మన నాలుక సరైన విధంగా నడుస్తుంది. కాబట్టి మన జీవితంలో ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు నామములో వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో వాక్యాన్ని ఇచ్చావు ప్రభా. ఈ వాక్యాన్ని మేము మా హృదయంలో భద్రపరుచుకొని మా నాలుకతో పాపము చేయకూడనట్లు మా మార్గములను నాయన మేము చక్కగా చూసుకుంటూ ప్రభా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప నాకు మాకు దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.